పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ మంగళవారం రోజున మనము అందరము కూడా పునీత అద్భుతాల అంతోని వారు చేసినటువంటి మరొక అద్భుతం అదేమిటంటే, తప్పిపోయిన వృద్ధురాలు దొరికిన సంఘటన అన్నమాట. ఇది పద్దెనిమిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సాలేము అనున్నటువంటి ప్రాంతంలో జరిగినటువంటి అద్భుతం. ఆ వృద్ధురాలు అంధురాలన్నమాట, కళ్ళు కనపడవు. కానీ ఆమె ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉండేది. ఆమె ఊరు నుంచి తమ బంధువుల ఇంటి దగ్గరికి, ఊరికి వారిని చూచుటకు, వారితో కలిసి ఉండుటకు ఈ వృద్ధురాలు అంధురాలు ఏం చేసేదంటే ఒంటరిగా పయా ప్రయాణం చేసేదన్నమాట. అటువంటి సందర్భంలో ఆమె ఒకానొక రోజున వారింట్లో వాళ్లకు చెప్పిందనమాట, నేను పలానా చోటుకు వెళ్తున్నాను, నేను తిరిగి వస్తాను అని చెప్పేసి. ఆమె ఇంట్లో వాళ్ళకి చెప్పటము, వారు యాక్సెప్ట్ చేయటము, ఈమె వెళ్ళటం జరుగుతుంది. కానీ యథావిధిగా ఆమె మళ్ళీ సాయంకాలం లోపు వస్తుందిలే అని అనుకున్నటువంటి ఆ కుటుంబం కొంచెం ఆవేదనకు గురైపోతుంది అన్నమాట, కొంచెం బాధకు గురైపోతుంది అన్నమాట. ఎందుకంటే ఆ వృద్ధురాలు సాయంకాలానికి తిరిగి రాదు. సరేలే, ఒకవేళ ఈమెమన్నా అక్కడే ఉండాలని అనిపించిందేమో అని చెప్పేసి వారు పట్టించుకోరు అన్నమాట, వారి బంధువుల ఇంటి దగ్గర ఉంది అని అనుకొని. కానీ మరో రోజు జరిగిపోద్ది, మళ్ళీ ఆమె రాదు. ఏంటి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి వా కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువులకు ఫోన్ చేస్తారనమాట. ఇట్లా అమ్మ వచ్చింది కదా, ఉంది అక్కడంటే, లేదు ఆ రోజు సాయంకాలమే వచ్చేసింది, అక్కడ లేదా అని వారి బంధువులు కూడా సమాధానం చెప్తారు. అటువంటి సందర్భంలో ఈ కుటుంబం ఒక్కసారిగా భయపడిపోద్ది, వేదనకు రోదనకు కన్నీరు మున్నీరు అయిపోతుంది అనమాట ఈ కుటుంబం. అటువంటి సందర్భంలో వీరందరూ కూడా కలిసి అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటారనమాట. పునీత అంతోని వారా, మీరు మా తల్లిని మాకు అనుగ్రహిస్తే ఈ సాక్ష్యమును మేము వార్తా పత్రికలలో పడేలాగున మేమందరం కూడా సాక్ష్యం చెప్తామని చెప్పేసి వారు పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన వేడుకోగా అంతోని వారు ఒక దారిని చూపిస్తారనమాట. ఒక కుటుంబం అంతా ఆ దారి వెంబటి వెళ్ళుచుండగా ఒక పెద్ద చెట్టు కింద ఆ ముసలావిడ అన్నం లేక అక్కడ ఉంటుందన్నమాట. ఇమ్మీడియట్గా ఆ ముసలావిడను వారు తీసుకురావటము, హాస్పిటల్లో చేర్పించటము, అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ఫలించిందని చెప్పేసి, ఫలములను ఇచ్చిందని చెప్పేసి వారు అందరూ కూడా పేపర్లో సాక్ష్యాన్ని చెప్పడం జరుగుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చూడండి, పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎన్ని గొప్ప అద్భుతాలు జరిగాయో, జరుగుతున్నాయో. ఇది సత్యం అంటే ఇది సత్యం, లిఖితపూర్వకంగా రాయబడినటువంటి అద్భుతాలు పునీత అంతోని వారిటి. ఏదో మనము ఆయనను పొగడటం లేదు, మన క్రైస్తత్వాన్ని ముందుకు తీసుకెళ్ళుటకు కొరకు మనం అబద్ధాలు ఆడటం లేదండి. ఇది జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. అందుకే మనం అందరం కూడా కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుంటే, ప్రభువు పట్ల భయభక్తులు చూపుచు అతని మార్గంలో నడుచు దన్ నరులు ధన్యులు. భయభక్తి కలిగి, దైవభక్తి కలిగి, దైవ భీతి కలిగి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టక, ఆయన మార్గమును వదలక, ఆయన పలుకులను మనం వదిలిపెట్టక, మనం ఎప్పుడైతే భయభక్తులు చూపుచూ ఆయన మార్గంలో నడుచుకుంటూ వెళ్తామో మన అందరం కూడా ధన్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామని దాని అర్థము. అందుకే ఎటువంటి సందర్భంలోనైనా, ఎటువంటి పరిస్థితులలోనైనా, ఎటువంటి వేదనలు మనకు వచ్చినా, ఎదురుపడినా మనము ఎప్పుడు కూడా దైవభక్తిని, దైవభీతిని, విశ్వాసమును మనము వదులుకోకూడదు. చూడండి, ఆ కుటుంబం ఏ విధంగా దైవభక్తితో నిండి ఉందో, ఆ కుటుంబం చూడండి ఎటువంటి సాక్ష్యంను వారు చెప్పి ఉన్నారు. మరి పునీత అద్భుతాల అంతోని వారు అదే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు యేసయ్య ప్రేమపై. అదేవిధంగా ఆయనను గౌరవిస్తున్నటువంటి మనం కూడా యేసయ్యపై మనము అత్యద్భుతమైనటువంటి విశ్వాసాన్ని కనపరిస్తే మన జీవితాలలో కూడా గొప్ప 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 అద్భుతాలు మనకు కూడా జరుగుతాయి. ఆనాడు ఆ వృద్ధురాలు, ఆ అంధురాలు తప్పిపోయింది, కానీ మళ్ళీ దైవ ప్రేరణ ద్వారా, దైవ శక్తి ద్వారా, దైవ సంకల్పం ద్వారా ఆమె తిరిగి మళ్ళీ వచ్చింది.
మరి ప్రియులారా, మన భక్తి ఏ విధంగా ఉంది? మనం ఏ విధంగా ఉంటున్నాము? పునీత అంతోని వారిని గౌరవిస్తున్నామే కానీ ఆయన వల్లే జీవించి యేసు ప్రభు వారికి దగ్గర అవుతున్నామా? లేకపోతే ఏదో అరకొర భక్తితో ఏదో చెయ్యాలి కాబట్టి, ఏదో ఉండాలి కాబట్టి అటువంటి వస్త్ర విశ్వాసమును, వస్త్ర వినయమును, వస్త్రాన్ని మనం ధరించుకొని ఉన్నామా అని చెప్పేసి మనం అందరం కూడా ధ్యానం చేసుకోవాలి, ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడ, కావున ఈ మంగళవారం రోజున మనం అందరం కూడా పునీత అద్భుతాల అంతోని వారి మధ్యస్థ ప్రార్థన వేడుకుంటూ ఆయన అద్భుతాలు మన జీవితాల్లో కూడా జరగాలని, ఉండాలని, నిలబడాలని మనందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవాతి దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమెన్.